సన్ వేర్ ఐ హాఫ్ ఫండ్ సంథింగ్ లైక్ మిల్క్ ప్యాకెట్స్ ఉంటాయి కదా ఫ్రోజెన్ మిల్క్ ప్యాకెట్స్ ఉంటాయి అవును అది చాలా కామన్ కడతాయి సో కామన్ కాదమ్మా దాట్ ఈస్ వన్ థింగ్ వీచ్ ఈస్ అన్ వియర్ గుయింగ్ ప్యాక్ ఏమవుతుంది సార్ ఫ్రోజన్ చేసి తర్వాత మళ్ళీ డీ థాస్ చేయాలి అది బయట పెట్టాలి సో దానిలో ఏమైతది ఆల్ హానికారకమైన కెమికల్స్ ఉన్నాయి కదా పర్టికులర్లీ ప్లాస్టిక్ సంబంధించి మైక్రోప్లాస్టిక్ అది దానిలో వచ్చేస్తుంది ఫలాలలో వచ్చేస్తుంది సార్ అంటే బయట పెట్టి డిఫ్రాస్ చేస్తే వచ్చేస్తాయి అంతే వెన్ యూ చే టెంపరేచర్స్ ఫ్రమ్ జీరో టు అగైన్ నార్మల్ సో దాట్ ఈస్ ద బిగ్ పాసిబిలిటీ స్టార్ట్ అవర్ డే విత్ వన్ థింగ్ ఫస్ట్ మేము ఎనీథింగ్ ఎల్స్ వి చెక్ అవర్ వాట్సాప్ నెంబర్ వన్ డోర్ ఓపెన్ చేసి పాల్ ప్యాకెట్ వచ్చిందా పేపర్ వచ్చిందా చూసుకుంటాం రైట్

ఆ తర్వాత ఐ యూస్ టు హావ్ అల్యూమినియం ఫాయిల్స్ ఓవర్ దాట్ మేము చిన్నప్పుడు చూసాము అవును చిన్నప్పుడు చిన్నప్పుడు అవి మేగడ కూడా అంటుకొని ఉండేది ఆ ఫాయిల్ ఎగ్జాక్ట్ ఈ ఆ ఫాయిల్ కి కూడా యూస్ టు గివ్ అమేస్తే సంథింగ్ వస్ టు కమ్ వచ్చేది ఆ టైం నౌ ఈ ప్లాస్టిక్ కి యు కెనాట్ హావ్ ఎనీథింగ్ అంతే సర్ సర్ ఒకటి ఒకటి మొదలు పెడదాం మోస్ట్ కామన్ ఇప్పుడు వర్షాకాలం వచ్చింది కాబట్టి ఇదిగో ఇది మస్కిటో రిపెల్లెంట్ అంటే ఆఫ్ ఏ బ్రాండ్ అయినా ఏ బ్రాండ్ ఇది హానికారకం అని చెప్పేసి చాలా మంది డాక్టర్ లేదు ప్రాబ్లం హియర్ ఇస్ ఓన్లీ వన్ థింగ్ ఇప్పుడు దీని నుంచి కొన్ని ఫ్యూమ్స్ ఎమిట్ అయితేనే ఉంటాయి అండ్ ఇట్ ఈస్ ఓవర్ ఇట్ ఎయిట్ అవర్ పీరియడ్ ఇప్పుడు వన్ మినిట్ ఒక హాఫ్ ఎన్ అవర్ కోసం మనం సాయంత్రం పెట్టుకున్నాము అట్లా కాదు పీపుల్ ఆర్ కీపింగ్ దట్ ప్లడ్ ఆల్వేస్ అవును సో దానిలో ఒకటి ఎలక్ట్రోమాగ్నెటిక్ కరెంట్ ఫామ్ అవుతుంది ఆ తర్వాత కొన్ని కెమికల్స్ ఉన్నాయి ఆ కెమికల్స్ యూజువలీ యాంటీ మాస్కిటో యాంటీది ఉంటాయి బట్ సమ్వేర్ ఇట్ ఈస్ నాట్ హిట్టింగ్ దెమ్ ఇట్ ఈస్ హిట్టింగ్ అస్ మనకి స్లోలీ వి ఆర్ గెటింగ్ స్లో పాయిజన్ లాగా మెల్ల మెల్ల మెల్లగా అవుతుంది చూస్తే మైటోకాండ్రియా ఒకటి బాడీలో ఒకటి ఉంటుంది అన్ని దానిలో మనం టాకింగ్ అబౌట్ మైటోకాండ్రి సైటోపతి అని ఒక టెర్మినాలజీ పెడుతున్నాం మీకు ఒక సెల్ సెల్లో యు హ్యావ్ న్యూక్లియస్ యు మైటోకాండ్రియా యు హ్యావ్ సైటోప్లాజమ్ అని మైటోకాండ్రియా ఈ జనరేషన్ లో లాస్ట్ ట్వంటీ థర్టీ ఇయర్స్ నుంచి పెద్ద దెబ్బ పడుతుంది ఆ మైటోకాండ్రియా కొద్దిగా డిఫాల్ట్ వచ్చేస్తే యూ స్టార్ట్ గెటింగ్ క్రానిక్ డిసీజెస్ సో స్టార్టింగ్ విత్ డయాబిటీస్ స్టార్టింగ్ విత్ హైపర్ ఎవ్రీథింగ్ హాస్ విత్ మైటోకాండ్రియా సో ఇప్పుడు మరి ఈ మస్కిటో రిపలెన్స్ వాడడం వల్ల మైటోకాంట్రాక్ట్ దెబ్బతింటుందా ఫ్యూమ్స్ మనము ఇవే చేస్తాం కదా అండ్ ఇట్ గోస్ ఇన్ సిస్టమ్ ఇట్స్ నాట్ ప్రాపర్లీ ఎక్స్క్యూటెడ్ అవర్ బాడీ హ్యాస్ గాట్ ఎ వెరీ గుడ్ డిటాక్స్ మెకానిజమ్స్ ఈ పర్టికులర్ కెమికల్స్ కి ఎట్లా తీయడానికి తెలియదు అసలు ఇట్ హాస్ టు అవుట్ ఓన్లీ విత్ ద స్వెట్ అది సంభవ్ వీఆర్ నాట్ స్వెటింగ్ ఆల్సో దిస్ డేస్ దే ఆర్ సో మెనీ రిపర్కేషన్స్ ఆన్ దట్ రైట్ ఇంకా చాలా సరే ఒకటే వెళ్తున్నాను సార్ ఒకటి ఒకటి చాలా కామన్ గా మనం ఇంట్లో వాడే వెజిటబుల్ ఆయిల్ ఒకటి నేను బ్రాండ్స్ చూపించట్లేదు ఎందుకంటే ఏ బ్రాండ్ ని కించపరిచే ఉద్దేశం కాదు మంది బట్ ఈ వెజిటబుల్ ఆయిల్ ఏదైతే ఉందో ఇది అరకిలో ప్యాకెట్ మనకి నామ్స్ ప్రకారం ఇది ఒక మనిషికి నెల రావాలి బట్ మనం తినే వేపుళ్ళకి వాటికి బహుశా నాలుగు రోజులు వస్తాయి గొప్ప పర్టికులర్లీ ఒక ఇది చాలా మంచి టాపిక్ ఇది వెజిటేబుల్ ఆయిల్ గురించి మనం చేసేది నాలో ఐ థింక్ సో మెనీ పీపుల్ మనకి ఐడియా వస్తుంది ఇప్పుడు ద మోర్ ద క్లియర్ వెజిటేబుల్ ఆయిల్ ఉంటుంది కదా మనం సూపర్ మార్కెట్ లో పోయి అది కలర్లెస్ ఉంది సూపర్ కనిపిస్తుంది సూపర్ రిచ్ రిఫైన్డ్ ఆయిల్ రిఫైండ్ ఆయిల్ సో ప్రాబ్లం ఎక్కడ వచ్చింది అంటే ఈ రిఫైన్మెంట్ కోసము దే హ్యావ్ డన్ సమ్థింగ్ ఆల్ మెకానికల్ కాలేదమ్మా మెకానికల్ అంటే దేర్ ఇస్ దే యూస్ టు హ్యావ్ హ్యాండ్ హెల్డ్ సీడ్స్ కి పౌండింగ్ చేస్తే ఆయిల్ వచ్చింది ఇప్పుడు దాని నుంచి పోయి ఇట్ హాస్ గాన్ ఇన్ ఏ బిగ్ మషీన్స్ అండ్ ఆల్ దాట్ దాని వల్ల ఒక టెంపరేచర్స్ రేజ్ అవుతుంది టెంపరేచర్స్ గోస్ అప్ టు త్రీ హండ్రెడ్ డిగ్రీస్ ఆల్సో అంటే ఆ సీడ్స్ ని బాగా అవును అవును దానికి ఎగ్జాక్ట్లీ మంచి ఎక్స్ట్రాక్షన్ వస్తుంది ఆల్ ది రిఫైనరీస్ ఏమో చేస్తున్నారు దే యూజ్ దట్ పర్టికులర్ స్టాఫ్ సో ద మూమెంట్ త్రీ హండ్రెడ్ డిగ్రీస్ టెంపరేచర్ టూ హండ్రెడ్ డిగ్రీస్ టెంపరేచర్ వెళ్తుంది కదా ఆయిల్ లో ఆ నేచర్ ఆఫ్ ద ఆయిల్ చేంజ్ అయిపోతుంది ఇట్ బికమ్స్ ఇన్ టు ఫ్యాట్ అని ఫామ్ అయిపోతుంది అనదర్ థింగ్ ఇస్ ఈ ఒక ఒక హైడ్రోజనేటెడ్ ఫ్యాట్స్ అని ఉంటుంది అమ్మా అవును దాని నుంచి కూడా కొద్దిగా ఎక్కువ ప్రాబ్లం వస్తుంది సో దేర్ ఈస్ ఏ గుడ్ థింగ్ దాట్ దేర్ ఈస్ అ ప్రాసెస్ బట్ సమ్ థింగ్స్ ఆర్ హ్యావింగ్ ఐ థింక్ వెజిటేబుల్ ఆయిల్స్ మనము It is not the question of quantity at all. If you are taking something like cold press oil, అండ్ you యూజింగ్ ఇట్ ప్రాపర్లీ నాట్ గెట్ ఇట్ మచ్ కోల్డ్రెస్ట్ ఆయిల్ లో ఇంతటి ప్రాబ్లమ్ ఉండదు ఉండదు అది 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 కేవలం ఫ్యాట్ క్యాల్కులేట్ చేసుకోవాలి తప్ప టాక్సిక్ సబ్స్టెన్సెస్ కి ట్రాన్స్ఫాట్ కాంపోనెంట్ చాలా తక్కువ ఇప్పుడు ఈ రిఫైన్డ్ ఆయిల్ లో ట్రాన్స్ఫాట్ ఉంటుంది సార్ తప్పకుండా ఎవ్రీథింగ్ ఇస్ ట్రాన్స్ఫాట్ రైట్ సో ఇది ఒకటి సో దీని వాడకాన్ని తగ్గించాలంటారా పూర్తిగా ఎలిమినేట్ చేయడం బెటర్ ఆయిల్స్ లో మనము కొద్దిగా రొటేషన్ ఆఫ్ ఆయిల్స్ చేస్తే మంచిగా ఉంటుంది హెల్త్ వైజ్ కూడా మనము ఒకే దాని మీద వి కెనాట్ బి ఆన్

हो हो आ हाई टेम्परेचर की मल्ली डिग्री चल रही थी देखो ऑयल्स पर्टिकुलरली वी स्टार्टेड वर्किंग विथ सम ऑयल्स ओमेगा थ्री ओमेगा सिक्स आई डोंट वांट टू कंफ्यूज पब पीपल बट दान लोगों का एवरीथिंग हैज़ टू बी प्रॉपरली केप्ट अंडर दू डिग्री टू एड डिग्री

ఇళ్లలో ఈ మధ్య కాలంలో అద్భుతమైన రూమ్ ఫ్రెషనర్ స్పేస్ ముఖ్యంగా ఆఫీసెస్ లో పెడతారు వాష్రూమ్స్ లో చాలా ఎక్కువ పెడతారు సో ఇది దీంతో పాటు వచ్చే బాల్స్ ఉంటాయి అవి ఇవన్నీ కూడా చాలా స్ట్రాంగ్ స్మెల్ ఉంటుంది మోరిల్ మీద పెట్టే కలర్ కలర్ బాల్స్ వస్తాయి కొన్ని వీటి గురించి చెప్పండి సార్ ఫ్రెషనర్ స్ప్రే వల్ల ఏమన్నా హాని ఉంటుందా దీని మీద లేబుల్ చదివితే మాత్రం చాలా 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 ఉన్నాయి ఇందులో రూమ్ ఫ్రెషనర్స్ గురించి ఒకటే చెప్తా చెప్తా బేసికలీ రూమ్ ఫ్రెషనర్స్ గురించి వాట్ హ్యాపన్స్ ఇస్ దాట్ మనకి ఏమైనా స్మెల్ వస్తుంది అంటే వి యూస్ రూమ్ ఫ్రెషనర్స్ సో ఈ రూమ్ ఫ్రెషనర్స్ వలన ఇది మనకి లోపల మ్యూకోజా ఉంటుంది నేజల్లో ఆ మ్యూకోజాకి కొద్దిగా లేయర్ ఆఫ్ సంథింగ్ ఉంటుంది అది క్లాక్ చేస్తుంది దేర్ ఇస్ అ సమ్ కైండ్ ఆఫ్ ఆయిల్ లాగా సబ్షన్స్ ఉంటుంది దేర్ ఆర్ సమ్ థింగ్స్ దా ఆర్ ట్రై టు పాయిజన్ దట్ పర్టికులర్ స్టాఫ్ సో దట్ దాట్ నాట్ గెట్ దట్ స్మెల్ అవును అంతే కదా దట్స్ అ మేజర్ పర్పస్ దానిలో కొన్ని థింగ్స్ ఉంటాయి అమోనియా దానిలో కొన్ని థింగ్స్ ఉంటాయి అది కొద్దిగా హానికారకం ఎక్కువ అవుతుంది అండ్ రూమ్ ఫ్రెషనర్స్ వల్ల కొన్ని కెమికల్స్ ఉన్నాయి దీనిలో అండ్ ద వేపర్ ఫామ్ లో ఉంటుంది కదా సో మనకి కంట్రోల్ లేదు సపోజ్ ఇఫ్ యూ హై హ్యావ్ ఎ ఫిమైల్ దానిలో ఉంది ఇక్కడ పడిపోయింది అంటే ఐ కెన్ వాచ్ దాట్ దీనికి ఒక్కసారి స్ప్రే కొట్టితే మనకి ఎంత పోయింది ఐ కెనాట్ వాచ్ దాట్ అంతే సో దాట్ ఈస్ ద ప్రాబ్లమ్ ఇయర్ సో ఇట్ స్టేస్ బ్యాక్ ఇన్ యువర్ అట్మాస్ఫియర్ ఓన్లీ అండ్ ఇట్ ఈస్ కాన్స్టెంట్లీ యుకింగ్ దాట్ సో సమ్వేర్ విఆర్ ఇన్ ఫర్ అ ప్రాబ్లమ్ అంతే ఇది అసలు అంటే స్పెర్గా స్పెర్ గా వాట్ ఇండియాలో ఏం నడుస్తుంది అంటే ఫాగ్ నడుస్తుంది కదా ఆ ద యంగ్స్టర్స్ హావ్ టు బి కేర్ఫుల్ బికాజ్ దిస్ పార్టిక్యులర్ థింగ్ ఇస్ స్లోలీ కాజింగ్ ద హోల్ అట్మాస్ఫియర్ సో వి హావ్ సీన్ పేషెంట్స్ యూజువలీ మా దగ్గర ఆస్మా పేషెంట్స్ అలెర్జీ పేషెంట్స్ క్యాన్సర్ పేషెంట్స్ జనానికి చెప్పాల్సి ఉంటది ఫ్యామిలీ మెంబర్స్ కి అరే డోంట్ యూజ్ దిస్ పార్టిక్యులర్ స్టాఫ్ డోంట్ యూజ్ దట్ పార్టిక్యులర్ బికాస్ దట్ ఈస్ నాట్ హార్మింగ్ యూ ఒకటి మాట్లాడబోతున్నాను <coughs> <laughs> ఇంట్లో బొద్దింకలు అందరికీ కామన్ ప్రాబ్లం బొద్దింకలు ఇది వరకు వచ్చి ఆ స్ప్రే కొడితే అసలు బొద్దింక మందు వాసన వచ్చిందని అసలు రెండు రోజులు వంట కూడా ఆపేసేవాళ్ళం ఇంట్లో వంటింట్లో గిన్నెలని పక్కకు పెట్టేసి స్ప్రే కొట్టేవాళ్ళం అది పోవడానికి మూడు నాలుగు రోజులు పడుతుంది ఇప్పుడు కొత్తగా బాగుంది జెల్ వస్తుంది ఆ జెల్ వచ్చాక జెల్ కొంతకాలం వాడి నిజంగా బొద్దింకలు పోయాయి బట్ ఆ జెల్ హార్మ్ఫుల్ అని చెప్పారు ఇప్పుడు హెర్బల్ జెల్ అని వస్తుంది ఇదిగో దాని లేబుల్ ఇదిగో ఇంత పెద్దగా ఉంది హర్బల్ జెల్ తాలూకు లేబుల్ ఫ్రాంక్ ఏముంది అంటే ఇట్ ఇస్ నాట్ హర్బల్ జెల్ ఇట్ ఈస్ అగేన్ కెమికల్ ఇన్ దాట్ దానిలో కూడా కొద్దిగా ఈథర్ యాడ్ చేస్తున్నారు ఒక గ్లిసిన్ యాడ్ చేశారు